నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ పుణ్యక్షేత్రంలో వెలిసి ఉన్న శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం నూతన చైర్మన్ గా మావులూరు శ్రీనివాసులరెడ్డి నియమితులయ్యారు. ఈ సందర్భంగా ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్తల మండలి సభ్యులు చైర్మన్ ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విచ్చేసిన అతిథులకు ఆలయ అర్చకులు, వేద పండితులు మంత్రోచ్చరణలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ ప్రమాణ స్వీకార మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి సమక్షంలో దేవాదాయ ధర్మాదాయ శాఖ అధికారులు నూతనంగా ఎన్నికైన చైర్మన్, ధర్మకర్తల మండలి సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు.
అండ్ ఈరోజు ఈ అమ్మవారి ఆశీస్సులతో ఇంత చక్కటి వండర్ఫుల్ ప్రమాణ స్వీకార ఈవెంట్ కి సందర్భంగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
చాలా నిష్ఠగా ఉండాలి. చాలా పవర్ఫుల్ టెంపుల్. బయట జిల్లాల నుంచి కూడా ఈ టెంపుల్కి వస్తుంటారు. ప్రత్యేకమైనటువంటి
గారు అండ్ అలాగే అన్ని గ్రామాల సర్పంచ్లు మరియు అన్ని గ్రామాల ఎంపీటీసీ, మండలంలోని సీనియర్ నాయకులందరూ కూడా వేదికను అలంకరించి తెలియజేసుకుంటున్నామండి. సో మరి ఈ ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ అండ్ మరీ ముఖ్యంగా
ఆశాస్తే చంద్రమాధౌ ఆయురాశాస్తే ప్రజాస్త్వమాశాస్తే సజాతవనస్యామాశ.
చైర్స్లో కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నామండి. I request.
Balakrishna, MPP vice president రా, మిమ్మల్ని పిలిచేదండి ఈ ఊరు.
ధర్మకర్త పదవీ ప్రమాణ స్వీకారము. అను నేను శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ క్షేత్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానము ధర్మకర్తగా నియమించిన కారణంగా నేను నా శక్తి సామర్థ్యాలు వినియోగించి విశ్వాసపూర్వకంగా విచక్షణ జ్ఞానంతో నిర్భయుడనై వాత్సల్యము పాటింపక దురుద్దేశరహితుడనై దేవాలయ అభివృద్ధియే దృక్పథముగా ఉంచుకొని ఆంధ్రప్రదేశ్ దేవాదాయ
మావులూరు శ్రీనివాసరెడ్డి గారు నూతనంగా ఆలయ కమిటీ గా ఎన్నికైన సందర్భంగా వారి స్నేహితులు, శ్రేయోభిలాషులందరూ కూడా వారిని శాలువాలతో అలాగే పుష్పగుచ్చాలతో వారిని సన్మానిస్తూ గౌరవ
ఇచ్చిన 1987వ సంవత్సరము చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమాలను అనుసరించి ప్రవర్తించగలవాడని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్త పదవి రహస్య ప్రమాణ స్వీకార పత్రము అను నేను ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయం ఏదైనా కానీ నాకు ధర్మకర్త పదవి బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు తప్ప ఏ వ్యక్తికి గాని వ్యక్తులకు గాని సమక్షంలో గాని పరోక్షంగా గాని తెలుపక రహస్యంగా ఉంచుదునని ఇందు మూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ప్రసాద్ స్వామి గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
గారు, శ్రీలక్ష్మి గారు అండ్ అలాగే నెల్లూరు మల్లికార్జున గారు, శ్రీ పరాంకుశ తేజస్వరూప గారు, please come to the dais. And అలాగే విడవలూరు జెడ్పీటీసీ సభ్యులు లక్ష్మయ్య గారు అండ్ అలాగే బట్టేపాటి నరేంద్ర రెడ్డి గారు, జెడ్పీ వైస్ చైర్మన్ శ్రీమతి విజయలక్ష్మి గారు అండ్ నేమ్స్ పిలిచిన
సభకు నమస్కారం. అందరూ
హలో.
విష్కర్ణమాశాస్తే దివ్యం ధామాశాస్తే విశ్వం ప్రియమాశాస్తే యదనేన హవిషాశాస్తే తదస్యాం తదధ్యాత్ తదస్మై దేవాయాసుందాం తదగ్నిర్దేవో దేవేభ్యావనుతే వయమగ్నే మానుషాః ఇష్టం చ వేదం చ ఉభే జనోద్యావా పృథివీ అగుంహనస్పాతాం ఇహ గతిర్వామస్సేతం చ నమో దేవేభ్యః. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. కామాక్షి మల్లికార్జున స్వామి ప్రసాద ఫల సిద్ధిరస్తు.
హార్ట్లీ కంగ్రాచులేషన్స్ అండి ప్రతి ఒక్కరికి కూడా. ఒకసారి గట్టిగా చప్పట్లతో హార్ట్లీ కంగ్రాచులేషన్స్ చెప్దామండి everyone. Thank you so much. ఈ శుభ సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హార్ట్లీ స్పెషల్ thanks తెలియజేసుకుంటున్నాం. సో ఈ ప్రమాణ స్వీకార సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన స్టేజ్ అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నామండి. Thank you so much.
Thanks for coming. Me valuable time ఈ రోజు ఇక్కడ స్పెండ్ చేసి విచ్చేసినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
మెంబర్స్ పదవులు వచ్చేసినాయి అని చెప్పేసి దయచేసి ఎలాగంటే అలాగా ప్రవర్తించవద్దు. అమ్మవారితో తమాషాలు పడద్దు, చాలా ఇబ్బందులు పడతారని కూడా మనం చేస్తూ అందరూ కూడా చాలా నిష్టగా అమ్మవారి దగ్గరకు వచ్చినటువంటి భక్తులందరినీ కూడా ఆశీర్వదించి దర్శనం చేయించి పంపించాలని చెప్పి మనవి చేస్తూ, ఇంతకు ముందున్న కమిటీ సుబ్రహ్మణ్యం నాయుడు గారు మెంబర్స్ కూడా చాలా బాగా చేశారు, దేవస్థానానికి మంచి పేరు తెచ్చారు. వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఎంపికైనటువంటి కమిటీ అంతా కూడా వాళ్ళను కూడా దగ్గర పెట్టుకొని సలహాలు సూచనలు తీసుకొని, దాతలు చాలామంది ఉన్నారు. ఈ దేవస్థానానికి కోట్ల రూపాయల్లో ఇచ్చినటువంటి దాతలు కూడా ఉన్నారు. వాళ్ళను కూడా కలవండి, వాళ్ళ ఆశీర్వాదం కూడా తీసుకోండి. ఎందుకంటే భగవంతుడు చాలా మందికి డబ్బిస్తాడు, ఖర్చు పెట్టేదానికి ఎవరు కూడా ముందుకు రారు. అది మంచి మనసుండి మనకు భగవంతుడు వ్యాపారాలలో పైకి తీసుకొచ్చినాడు, మనం దేవస్థానాలకు కానీ మనం పుట్టిన గ్రామాలకు కానీ ఏదో ఒకటి చేయాలని కొంతమందికే వస్తుంది ఆలోచన. అందువల్ల చాలామంది ఈ దేవస్థానంలో ఫండ్స్ ఇచ్చి పనులు చేయిస్తూ ఉన్నారు. వాళ్ళని కూడా కలవండి. ఇంకా కూడా దాతల్ని కలిసి అమ్మవారి టెంపుల్కి ఇంకా కూడా నిధులు ఇచ్చి బాగా అభివృద్ధి చేయాలని చెప్పి కోరుకుంటూ, రెండు టెంపుల్స్కి ఎంపికైనటువంటి చైర్మన్స్ని, కమిటీ మెంబర్స్ని అభినందిస్తూ, ఈవో గారి గురించి కూడా ఒక మాట చెప్తాను. మంచి వ్యక్తి, ఎప్పుడు కూడా టెంపుల్ బాగుండాలని చెప్పి కోరుకునే వ్యక్తి. అదేవిధంగా స్వాములు, పూజారులు చాలా నిష్ఠగా పనిచేస్తున్నారు, టెంపుల్కి మంచి పేరు తీసుకొస్తున్నారు. స్వాములందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.